సార్ మీది ఏ ఊరు, ఏం పేరు సార్?
మా ఊరు జైతవరం, చీడికాడ మండలం, అనకాపల్లి జిల్లా.
సార్ ఓకే, ఈ మీకు మ్యాస్టైటిస్ అనేది ఎట్లా ఆ, ప్రతిసారి వస్తుందని చెప్తున్నారు కదా సార్, దీన్ని అసలు ఎలా తెలుసు సార్ మీకు Masti gold అనేది?
Masti gold అనేది తరుణ్ అనే అబ్బాయి మా క్లాస్మేట్. అతను అతని దగ్గరికి మాకు ఎక్కువ పశువులు ఉంటాయి, ఒక ఆరు ఏడు పది ఉండేవి, తగ్గాయి.
ఉమ్, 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 ఉమ్,
ఉన్నప్పుడు పొదుగు వచ్చినప్పుడల్లా వెళ్ళేవాడిని.
ఉమ్,
వెళ్ళా బయట ఇంజక్షన్లు అవి చేయించేవాడిని.
ఉమ్,
పొదుగు ఇలా వస్తుందని చెప్తే మన దగ్గర కొత్తగా ప్రోడక్ట్ వచ్చిందని తీసుకెళ్ళండి అని చెప్పారు.
ఉమ్,
తీసుకొచ్చిన తర్వాత అప్లై చేసిన తర్వాత రిజల్ట్ వన్ డేలోనే రిజల్ట్. ఒక ఒక పూట పొదుగు మొత్తం అప్లై చేసేసిన తర్వాత రిజల్ట్ తెల్లవారికి ఉదయం వచ్చేసరికి సగం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గేది.
ఉమ్, ఉమ్. తగ్గిపోయింది. ఓకే,
అలా మూడు పూటలు రికవరీకి వచ్చేది.
మూడు పూటల్లో రికవర్ అయ్యింది. ఓకే సార్, ఇప్పుడు మనకి దీనివల్ల ఏమన్నా మీకు పాలు తగ్గడం కానీ అలాంటివి ఏమన్నా ఎఫెక్ట్ ఏమన్నా కనపడింది?
లేదు లేదు, పాలు పాలు తగ్గడం లేదు.
లేదు.
దీనివల్ల పాలు తగ్గడం లేదు, ఎటువంటి పశువుకి సైడ్ ఎఫెక్ట్ లేదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఇంజక్షన్ చేయించడం వల్ల ఏవి యాంటీబయాటిక్ వల్ల ఫీవర్ అలా వచ్చి పాలు మొత్తం తగ్గిపోయేవి.
ఉమ్.
దీనివల్ల పాలు తగ్గే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
ఇది ఇంజక్షన్ వల్ల మీకు పాలు తగ్గటం కానీ సైడ్ ఎఫెక్ట్ కానీ వచ్చినాయి తప్ప దీనివల్ల అయితే ఏం లేదు, ఎందుకంటే ప్యూర్లీ హెల్పర్ కాబట్టి.
ఎక్కువ ఎక్కువ దీని దీనివల్ల ఏం లేదు.
సార్ ఇప్పుడు మీకు కంపారిజన్ ఆరు ఏడు ఆవులు ఉన్నాయి కదా, వీటిల్లో మీకు పదుగుకి యాంటీబయాటిక్ వల్ల సేఫ్ అవుతుందా, దీని వల్ల సేఫ్ అవుతుందా, ఖర్చు అవుతుందా?
దీనివల్ల సేఫ్ అవుతుంది, దీనివల్ల సేఫ్ అవుతుంది. నా నుంచి ఎక్కువ నలుగురు ముగ్గురు తెలుసుకొని వెళ్ళి తెచ్చి వాళ్ళు కూడా ఇదే అప్లై చేస్తూ ఉంటారు.
ఉమ్,
మా ఊర్లో నైంటీ పర్సెంట్ యాంటీబయాటిక్ ఎవరు వాడట్లేదు.
ఓకే. ఉమ్,
మ్యాక్సిమం వీళ్ళే. మేము మా బ్రదర్ కూడా ఆరుకు నాలుగు ఆవులు ఉన్నాయి, తను కూడా ఇదే వాడతాడు.
ఉమ్, ఓకే. మీకు అయితే ఇంజక్షన్ల కన్నా ఇదైతే మంచి క్యూర్ చేస్తుంది తొందరగా, కొంచెం డబ్బులు కూడా సేఫ్ అవుతుంది.
ఇదే క్యూర్ అవుతుంది, ఇదే డబ్బులు సేవ్ అవుతుంది, పశువుకి ఎటువంటి ఎఫెక్ట్ లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, వెంటనే రికవరీకి వస్తుంది.
ఉమ్, ఓకే ఓకే Okay sir.